వెల్కమ్ టు టీవీ న్యూస్ పార్టీ కార్యాలయంలో మాజీ రంగారెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో రంగారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం సంక్షేమ పథకాల అన్నింటికి ప్రజలకు అందించాల్సిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చి తమ ఉనికిని చాటుకోవాలని తెలిపారు కార్యక్రమంలో వెంకటేశ్వర్లు రామ్మూర్తి పరశురాములు అంజిత్ తదితరులు పాల్గొన్నారు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు వాళ్ళు ప్రకటించినటువంటి స్కీములు అమలు విషయంలో ఒక రెండు మూడు తప్ప మిగతాయి ఏవి కూడా ఇంతవరకు ప్రారంభించినటువంటి పరిస్థితి లేదు ఆ అమలయ్యేటువంటి ఆ రెండు మూడు పథకాలు కూడా పూర్తి స్థాయిలో అమలు కావటం లేదు ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి రుణమాఫీ ప్రతి రైతుకు రెండు లక్షలు చేస్తామని చెప్పేసి ప్రకటించారు కానీ ఇప్పటికీ ముప్పై శాతం మంది రైతులు రుణమాఫీ రాలేదని చెప్పి ఎదురు చూస్తున్నారు వాళ్ళు ప్రకటించిన ప్రకారంగా పదివేల కోట్లు ఇంకా రుణమాఫీ అనేది రైతాంగానికి ఇవ్వాలి ఇరవై మూడు వేల కోట్లు ఇచ్చారు పదివేల కోట్లు ఇంకా బకాయి అనేది ఉంది వాళ్ళు ఎదురు చూస్తున్నారు రెండోది ఏంటంటే ఈ ధరణిలో ఉన్నటువంటి లోపాలను కూడా సవరించి రైతులకు నష్టం జరగకుండా అన్ని కూడా క్లియర్ చేసి వాళ్ళకు కూడా రుణమాఫీ కానీ రైతు భరోసా అందించే ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇవాళ భూభారతి అనేటువంటి పేరుతోటి చట్టాలు తీసుకొచ్చారు ఇక రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు దాంట్లో ఉన్న లోపాలన్నీ సవరించి ఈ భూభారత్ తీసుకొచ్చాము ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని రకాల సబ్సిడీలు కూడా ఈ రైతాంగాన్ని కూడా అందుతాయని చెప్పి అన్నారు కానీ అంతవరకు అది కూడా అమల్లోకి వచ్చిన పరిస్థితి లేదు దాన్ని కూడా వీలైనంత త్వరలో దాన్ని క్లియర్ చేసి స్థానిక ఎన్నికలన్నీ గడపాలి ఏదో కారణం చెప్పి ఎన్నికలు దాట వేస్తూ ఉన్నారు దీనివల్ల గ్రామ అభివృద్ధి తర్వాత కేంద్రం నుంచి వచ్చే నిలుగు రావు గ్రామ అభివృద్ధి అనేది ఆగిపోతుంది తక్షణమే సాకులు చెప్పడం కాకుండా ఈ లోకల్ బాడీ ఎన్నికలు జరపడానికి మరి ప్రభుత్వం ఏదంటే ముందుకు కావాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం అదేవిధంగా ఇంకా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు కానీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు దారి మళ్ళిస్తూ ఉన్నారు వాటిని ఆ సామాజిక వర్గాలకే ఖర్చు చేయాలి పెండింగ్ బిల్లులు కూడా చాలా ఉన్నాయి దళితులకు ఎస్టీలకు మరి అనేక పద్ధతుల్లో కొన్ని శాంక్షన్ చేశారు ఆటోలు ట్రాక్టర్లు తర్వాత ఏదన్నా రకరకాల స్కీమ్లు అనేవి వేస్తున్నాయి వాటికి నిధులు ఇవ్వటం లేదు దానివల్ల ఇబ్బంది పడతా ఉన్నారు సబ్సిడీ అనేది ఇవ్వట్లేదు కాబట్టి అవన్నీ కూడా పక్కదారి పట్టించకుండా ఎస్సీ ఎస్టీ నిధుల్ని ఆ సామాజిక వర్గాలకి ఏ సబ్సిడీలు అయిస్తా ఉన్నారో వాళ్ళు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ప్రభుత్వం చిత్తశుద్ధి తోటి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా సక్రమైన పద్ధతుల్లో అమలు చేయాలి అమలు చేయకపోతే ప్రజలు మొత్తం పెద్ద ఎత్తున వీళ్ళ రోడ్లని కూర్చి పోరాటాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది ఇప్పటికే వచ్చింది ఇంకా ఉదృతంగా వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది కాబట్టి బాధ్యతతో ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ ఇస్తాం అటువంటి పద్ధతుల్లో రైతాంగానికి ఈ భూములకు సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా వాటిని ఫైనల్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అదేవిధంగా ఇంద్రమ్మ ఇళ్ళ పేరుతోటి మరి పెద్ద ఎత్తున దరఖాస్తు తీసుకున్నారు కానీ ఇప్పుడు చూడబోతే ఊరుకు ఐదు మాత్రం ఇస్తాము ఊరుకు ఒక కోడి ఇంటికి ఒక మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామాలు కూడా చిన్న చిన్న గ్రామాలని ఎంపిక చేశారు ఆ గ్రామంలో ప్రభుత్వం ప్రకటించిన అన్ని పథకాలు అది రైతు భరోసా కానీ లేకపోతే రైతు రుణమాఫీ కానీ ఇంద్రమ్మ ఇల్లు కానీ మహిళలకు ఇచ్చే డబ్బులు కానీ తర్వాత రైతులకిచ్చే సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మనం చేస్తామని చెప్తున్నాను మరి ఒక మండలానికి ఒక గ్రామంలో అవి కూడా చిన్న గ్రామాలు సెలెక్ట్ చేసుకొని మరిస్తే మరి మిగతా గ్రామాల పరిస్థితి ఏంటి ఇప్పటికి పదమూడు మాసాలు అయిపోయింది మరి మిగతా గ్రామాలు అయితే అయిపోతారు ఇంకా ఉంటే అంటే ఒక మూడు సంవత్సరాలే కదా ప్రజలు మళ్ళా ఎన్నికలు ఎన్నికలు అన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఏంటంటే ఆ పద్ధతిలోనైతే రైతాంగానికి పేదలకు న్యాయం జరగదు కాబట్టి వెంటనే మీరు చక్కెర ప్రకారంగా హామీ ఇచ్చిన ప్రకారంగా ఇంజరమ్మ ఇండ్లు అరువులైనటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ళ స్థలాలు ఇల్లు ఇవ్వాలి స్థలాలు వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి పదిహేను లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అట్లాగనే ఇవాళ స్థానిక ఎన్నికలు లేక ఆ పాలక వర్గాలు గడువు అయిపోయి కూడా సంవత్సరం అయిపోయాయి సంవత్సర కాలం నుంచి గ్రామ పంచాయతీలు ఇవన్నీ కూడా ఇవాళ ఉత్సవ విగ్రహం లాగా ఉండేటువంటి పరిస్థితి స్థానికంగా నిధులు రాకుండా పనులు జరగకపోతే ఏ రకమైన అభివృద్ధి